అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో 10 రోజుల పాటు అనంత సంఖ్యాక కోటి పార్థివ శివలింగాలు బంక మట్టితో తయారీ. ముఖ్యఅతిథిగా హాజరైన మొదటి శివలింగాన్ని తయారు చేసిన నర్సీపట్నం తహసీల్దార్ శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో నర్సీపట్నం ఆర్యవైశ్యుల సహకారంతో న తేదీ శుక్రవారం ఉదయం నర్సీపట్నం వాసవి కళ్యాణ మండపంలో అనంత సంఖ్యాక కోటి పార్థివ శివలింగాలు బంక మట్టితో తయారీకి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి నర్సీపట్నం తహసీల్దార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రథమ శివలింగాన్ని ఆయన చేతుల మీదుగా తయారు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు వెలగా నారాయణరావు మాట్లాడుతూ ఎన్నారై వారి సహకారంతో శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి వారి ఆధ్వర్యంలో తలపెట్టిన అనంత సంఖ్యాక కోటి పార్థివ శివలింగాల తయారీకి శ్రీకారం చుట్టారని, ఈ శివలింగాల తయారీ కోసం కొన్ని ప్రాంతాలను ఎంపిక చేసుకుని అందులో మన నర్సీపట్నం ప్రాంతానికి కూడా ఈ సదవకాశాన్ని కల్పించారని, కులమతాలకు అతీతంగా నర్సీపట్నం మరియు పరిసర ప్రాంతాల ప్రజలు అందరూ కూడా శివలింగాల తయారీ కార్యక్రమంలో పాల్గొని ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులవ్వాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం 4వ తేదీ శుక్రవారం నుంచి 10 రోజుల పాటు నిర్వహించబడుతుందని, ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, అనంతరం సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు శివలింగాల తయారీ కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమంలో శుచిగా భక్తి శ్రద్ధలతో పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి మంచి నీరు, మధ్యాహ్నం అల్పాహారం ఏర్పాటు చేసినట్లుగా ఆయన తెలిపారు. దేవి శరన్నవరాత్రుల సమయంలో మనకు ఈ అవకాశం వచ్చిందని, ఈ అవకాశాన్ని నర్సీపట్నం మరియు పరిసర ప్రాంతాల ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని నర్సీపట్నం వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు దేవత అరుణ పిలుపునిచ్చారు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివలింగాలు తయారు చేసే విధానం మీకు చూపిస్తున్నాను, అందరూ శ్రద్ధగా చూడండి. మనకి మోల్డ్స్కి 2 బోల్ట్స్ ఉంటాయండి. దానికి ఆయిల్ అప్లై చేయాలండి. శివలింగాలు అంటుకోకుండా మనకి నీట్గా రావడం కోసం ఆయిల్ అప్లై చేస్తున్నాం. అప్లై చేసిన తర్వాత బోల్ట్ పెట్టేయాలండి. తర్వాత శివలింగాన్ని 3 భాగాలుగా మనం తయారు చేయాలండి. ఎందుకంటే ఫస్ట్ లింగాకారంలోకి మనం మట్టిని నొక్కాలి, బాగా నొక్కాలండి లోపలికి. ఆకారం సరిగ్గా రావాలంటే మనం ఎంత ప్రెస్ చేస్తే అది బాగా వస్తుందండి. ఫస్ట్ ఒక చిన్నగా లింగాకారంలోకి పెట్టిన తర్వాత రెండో భాగం పెట్టాలండి. పానుమట్టంలోకి వెళ్ళాలి పూర్తిగా. తర్వాత మూడో భాగం కింద భాగంలోకి.
అయిపోయిన తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేస్తే కింద భాగం అనేది చాలా నునుపుగా వస్తుందండి. ఒకసారి ఒకటి తీసి చూపిస్తున్నాను. ఒక స్క్రూ తీస్తే సరిపోతుందండి తీసేటప్పుడు.
ఓం నమః శివాయ. భోగలింగేశ్వర ధార్మిక సమితి వారు ఎన్ఆర్ఐ యొక్క సహకారంతో కోటి శివలింగాలు, పార్థివ శివలింగాలు చేయాలనే సంకల్పం చేశారు బంకమట్టితోటి. ఆ కోటి శివలింగాలు తయారు చేయడం కోసం అనేక పట్టణాలకి, గ్రామాలకి వాళ్ళు అవకాశం కల్పించారు. అందులో భాగంగా మన నర్సీపట్నానికి అవకాశం కల్పించారు. నర్సీపట్నంలో ఉన్న ఆర్యవైశ్య సంఘాలన్నీ కూడా దీనికోసం నడుం కట్టి ఈ శ్రీ వాసవి కళ్యాణ మండపంలో ఈరోజు నర్సీపట్నం ఎంఆర్ఓ గారు రామారావు గారి చేత ప్రారంభం చేయించి ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీంట్లో కుల మతాలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావచ్చు, పిల్లలతో సహా పెద్దలతో సహా అందరూ కూడా చేయొచ్చు. మన ఇష్టం 50,000 చేయొచ్చు, 1,00,000 చేయొచ్చు, 2 లక్షలు చేయొచ్చు. ఈ రోజు నుంచి 10 రోజుల పాటు నర్సీపట్నం వాసవి కళ్యాణ మండపంలో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మరియు మధ్యాహ్నం 4 గంటల నుంచి సాయంకాలం 7 గంటల వరకు కూడా ఈ శివలింగాల తయారీ కార్యక్రమం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ శుచిగా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ మనస్ఫూర్తిగా భక్తితో శ్రద్ధతో శుభ్రంగా శివలింగాలు చేయాలని, ఇది పరమశివుడు మనకు కల్పించిన అవకాశంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ అయ్యప్ప గారు ప్లస్ ఈ టీం హెడ్ ఈవిడ శ్రీలక్ష్మి గారు ఈ శివలింగాలు ఏ విధంగా చేయాలన్నది మీకు చేసి చూపిస్తారు. ఆ ప్రకారం మీరు వీడియో తీసుకుని ప్రతి ఒక్కరికి రేపటి నుంచి ట్రైనింగ్ ఇవ్వండి. శివలింగాలు పాడు చేయకుండా శుభ్రంగా చేయాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
అనంత సంఖ్యాక కోటి పార్థివ శివలింగాల తయారీ ప్రధాన కారణం లోక కళ్యాణార్థం అండి. లోక కళ్యాణార్థం లోకా సమస్త సుఖినోభవంతు అన్న నినాదంతో ఈ కార్యక్రమం చేపట్టామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి పూర్తి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇప్పుడు 24 లక్షల శివలింగాలు పూర్తయ్యాయి. ఇంకా 75 లక్షల శివలింగాలు పూర్తి అవ్వాలండి. ఈ మొత్తం కోటి పూర్తి అయిపోయిన తర్వాత ఈ కోటి శివలింగాలకి కోటి లింగార్చన ఉంటుందండి, అభిషేకాలు ఉంటాయి. అభిషేకాలు హోమాలు అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఈ లింగాలన్నింటినీ కూడా అన్ని పుణ్యనదుల్లో కూడా నిమజ్జనం చేస్తారండి కార్యక్రమం. దాని యొక్క ప్రధాన కారణమే ఇదండి. ముఖ్యంగా ఆ పరమశివుడు ఆశీస్సు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ ఈ లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమం తలపెట్టాము. అందుకోసం ఈ శివలింగాలన్నీ కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది.
ఎలాగైతే మనం ఈ వినాయకుడు నిలబెట్టి నిమజ్జనం చేస్తామో అలాగే కోటిలింగాలు కూడా కోటి పూర్తి అయిపోయిన తర్వాత పూజలు, అభిషేకాలు, హోమాలు పూర్తయిన తర్వాత అన్ని నదుల్లో కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది. దానికి ఇంకెక్కడ ఏంటని పూర్తిగా మేము నిర్ధారించుకోవాలండి. ఇప్పుడైతే 24 లక్షల శివలింగాలు కూడా రాజమండ్రి పక్కన దొమ్మేరు గ్రామం ఉంది. ఆ దొమ్మేరు గ్రామంలో గొడవంలో 24 లక్షలు కూడా మనం గొడవంలో పేర్చడం జరిగిందని పెట్టాము. ఇంకా రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఈ అలాగే నర్సీపట్నం, తుని, పెదపూడి చాలా అన్ని గ్రామాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా చేసుకోవాల్సి ఇస్తున్నాము. ఇంకో గొడవ తీసుకున్నాం, అది అక్కడ గొడవ నిండిపోయిందండి. ఇది ఇంకో గొడవ తీసుకుని అక్కడ కూడా ఈ లింగాలు అక్కడ స్టోరేజ్ చేసి కోటి పూర్తి అయిపోయిన తర్వాత ఎక్కడ ఏంటనేది ఎవరైతే శివలింగాలు చేశారో ఆ గ్రామ పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమం ఎక్కడైనా తెలియపరుస్తాము. అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానితులండి ప్రతి ఒక్కరు కూడా. ముఖ్యంగా అదే విషయం.
ఈ భోగలింగేశ్వర స్వామి కార్యక్రమాన్ని నర్సీపట్నం తీసుకొచ్చారు. ఇది శివుడు శివలింగాలది. ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొని ఎన్ని శివలింగాలు చేస్తే అంత కోటి ఫలితం మనకు వస్తుంది. ఎక్కడెక్కడో మన పెద్దాపురంలో అయింది, తుల్లో అయింది, మనం వెళ్ళలేకపోయాం అనుకున్నాం. దేవుడు మన ఊరికే మన యందే వచ్చి మంచిగా చేయించడానికి వచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని చేయవలసిందిగా నేను కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సమితి వారు ఏర్పాటు చేసిన ట్రస్ట్ ద్వారా కోటి లింగాలు తయారీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నంలో ఉన్న ఆర్యవైశ్య సంఘాలన్నీ కలిపి వాసవి కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమాన్ని ఎంఆర్ఓ గారి చేతుల మీదుగా మన వాసవి కళ్యాణ మండప సంఘం వారి సౌజన్యంతో మొదలుపెట్టడం జరిగింది. ఇక్కడ చూస్తే చాలామంది వాలంటీర్లు చేయడానికి కూడా మేము అందరమే సిద్ధంగా ఉన్నాము. దసరా సెలవులు కూడా వచ్చాయి, నవరాత్రులు వచ్చాయి. అందరూ చాలామంది ఉపవాసాలతో ఉంటారు. మడిగా శుచిగా వచ్చి ఈ దసరా సెలవులన్నీ కూడా మనం ఇక్కడ ఈ కోటి లింగాల తయారీ కార్యక్రమంలో మన వంతు కృషి చేసి మన హిందూ సాంప్రదాయాన్ని ముఖ్యంగా మన పిల్లలకి తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాలు ఎవరైనా సరే వాలంటీర్గా పనిచేయాలి అనుకుంటే మమ్మల్ని ఎవరినైనా మీరు సంప్రదించవచ్చు. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు, మళ్ళీ 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా జరుగుతుంది. మీరు మీకు అందుబాటులో ఉండే సమయాన్ని ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో మీరందరూ పాలు పంచుకొని ఆ ఈశ్వరుడి కృపా కటాక్షాలు పొందాలని మేము కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి my3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.